YSR Congress పార్టీని స్థాపించిన రోజు నుంచి కూడా నేటి వరకు ఎన్నో కష్టనష్టాలని, ఎన్నో బాధల్ని దిగమింగుకుంటూ రాజశేఖర రెడ్డి గారు చూపించినటువంటి బాటలో మనందరినీ నడిపిస్తూ, ప్రజా సంక్షేమమే తమ కుటుంబ సంక్షేమంగా భావిస్తూ, మాటిచ్చి రాజకీయాల్లో ఆ మాటకి కట్టుబడి ఉండాలి, ప్రజల కోసం పనిచేయాలి అని చెప్పి భావించి, మరి ఒకవైపున రాజశేఖర రెడ్డి గారి హఠాన్ మరణాన్ని తట్టుకుంటూనే జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బందులు పాలు చేసినప్పటికీ కూడా మరి మొక్కవోని దీక్షతోటి, ఒక కృషితోటి ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం రాజన్న పరిపాలన తీసుకొచ్చే జగనన్నకి అండదండలుగా తమ కుటుంబంలోనే ఉంటూ, అదేవిధంగా రాష్ట్ర ప్రజల్ని కూడా Chandrababu నాయుడు అనేక ఇబ్బందులు గురిచేసినప్పుడు, ఈ రాష్ట్ర సంపత్తుని దోచుకుంటున్నటువంటి రోజుల్లో కూడా రాష్ట్ర ప్రజలకు అండగా ఉండాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడాలి అనే తలంపుతోటి గడిచిన 10 సంవత్సరాలుగా విజయమ్మ గారు అటు రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలోనూ ఇటు రాష్ట్ర ప్రజల్లోనూ తమ బాధల్ని, కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పెట్టిన ఇబ్బందుల్ని దిగమింగుకుంటూ అధిగమించుకుంటూ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడుతూ ఉన్నటువంటి విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు ఎవరూ మర్చిపోకూడదని, అనునిత్యం మనందరం కూడా ఆ కుటుంబానికి అండగా నిలబడాలని, అమ్మ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించిన రోజు నుంచి కూడా నేటి వరకు ఎన్నో కష్టనష్టాలని, ఎన్నో బాధల్ని దిగమింగుకుంటూ రాజశేఖర రెడ్డి గారు చూపించినటువంటి బాటలో మనందరినీ నడిపిస్తూ, ప్రజా సంక్షేమమే తమ కుటుంబ సంక్షేమంగా భావిస్తూ, మాటిచ్చి రాజకీయాల్లో ఆ మాటకి కట్టుబడి ఉండాలి, ప్రజల కోసం పనిచేయాలి అని చెప్పి భావించి, మరి ఒకవైపున రాజశేఖర రెడ్డి గారి హఠాన్ మరణాన్ని తట్టుకుంటూనే జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బందులు పాలు చేసినప్పటికీ కూడా మరి మొక్కవోని దీక్షతోటి, ఒక కృషితోటి ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం రాజన్న పరిపాలన తీసుకొచ్చే జగనన్నకి అండదండలుగా తమ కుటుంబంలోనే ఉంటూ, అదేవిధంగా రాష్ట్ర ప్రజల్ని కూడా Chandrababu నాయుడు అనేక ఇబ్బందులు గురిచేసినప్పుడు, ఈ రాష్ట్ర సంపత్తుని దోచుకుంటున్నటువంటి రోజుల్లో కూడా రాష్ట్ర ప్రజలకు అండగా ఉండాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడాలి అనే తలంపుతోటి గడిచిన 10 సంవత్సరాలుగా విజయమ్మ గారు అటు రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలోనూ ఇటు రాష్ట్ర ప్రజల్లోనూ తమ బాధల్ని, కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పెట్టిన ఇబ్బందుల్ని దిగమింగుకుంటూ అధిగమించుకుంటూ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడుతూ ఉన్నటువంటి విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు ఎవరూ మర్చిపోకూడదని, అనునిత్యం మనందరం కూడా ఆ కుటుంబానికి అండగా నిలబడాలని, అమ్మ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.